1000 మైళ్ళ ప్రయాణమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఈ రోజు నువ్వు చేసే పోరాట ఫలితం ఒక్క రోజులో రాదు. సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలు పట్టొచ్చు. ఈ చరిత్ర నిన్ను గుర్తించకపోవచ్చు, కానీ ఈ జాతి ప్రజల గుండెల్లో ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటావు. ఇప్పుడు నేను చెప్పబోయే ఓ 25 ఏళ్ల ఆదివాసీ యువకుడి కథ వింటే నీకు ఇంతకన్నా మోటివేషన్ ఎక్కడా దొరకదు. రండి తెలుసుకుందాం. Durva With U సందీర్క్ రామ్ రామ్. 1875 నవంబర్ 15న ప్రస్తుత జార్ఖండ్లోని ఉలిహత్ గ్రామంలో జన్మించిన ఈ Birsa Munda భగవాన్ బిర్సా ముండాగా ఎలా మారాడు? చిన్నప్పటి నుంచే Birsa Munda ప్రతిభను గుర్తించిన ఆయన తండ్రి అతన్ని సైంటిస్టుగా చూడాలనుకున్నాడు. క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చేర్పించాడు. ఈ స్కూల్లో చేరాలంటే క్రిస్టియన్గా మారాలనేది నియమం. అందుకే అతని పేరును బిర్సా డేవిడ్గా నమోదు చేశారు. ఆ కాలంలో ఈ క్రిస్టియన్ మిషనరీల పేర్లతో బ్రిటిష్ వారు చేస్తున్న మోసాలను ఆ వయసులోనే పసిగట్టి స్కూలు మానేసి తిరిగి తన ఆదివాసీ సాంప్రదాయాన్ని స్వీకరించాడు. 16 ఏళ్ల వయసులోనే తన జాతి అస్తిత్వాన్ని, సంస్కృతిని నాశనం చేస్తున్న బ్రిటిష్లపై తొలి బాణాన్ని సంధించాడు. ఇది కాస్త బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమంగా మారింది. పేద అణగారిన వర్గాల వారికి తన శక్తి మేర సహాయం చేసేవాడు. మహమ్మారి సోకి ప్రాణాలు కోల్పోతున్న ఆదివాసులకు ప్రకృతి వైద్యాన్ని అందించి ప్రాణాలు కాపాడాడు. అందుకే అతన్ని స్థానికులు ధర్తీ ఆబా Bhagwan Birsa Munda అని పిలిచేవారు. ఆదివాసుల భూముల్ని లాక్కోవడం, వారిలను అపహరించడం, పంట పొలాలపై పన్నులు విధించడంతో అక్కడి ఆదివాసులు చాలామంది అస్సాంలోని తేయాకు తోటలకు వలస వెళ్ళేవారు. ఇది సహించలేని Birsa Munda ఆ స్థానిక సంతాల మరియు ముండా తెగల ఆదివాసులను ఐక్యం చేసి 1899 డిసెంబర్ 24న ఉల్గులాన్ తిరుగుబాటును నిర్వహించాడు. బిర్సా ముండాను పట్టుకోవడానికి అప్పట్లోనే 500 రూపాయల రివార్డు ప్రకటించారు. ఇప్పుడు 5 లక్షలతో సమానం అన్నమాట. దీనికి ఆశపడి ఒక నమ్మక ద్రోహి ఇచ్చిన సమాచారం మేరకు బిర్సా ముండాను 1900 సంవత్సరం ఫిబ్రవరి 3న రాంచీ జైలుకు తరలించారు. ఆయనపై విషప్రయోగం చేశారు. ఆ విషప్రయోగం వల్ల ఆ రాంచీ జైల్లోనే 1900 సంవత్సరం జూన్ 9న పాతికేళ్ల ఆ ఆదివాసీ ఆశాజ్యోతి ఆరిపోయింది. అబువా దేశ్ అబువా రాజ్ అంటూ స్వయం పాలన కోసం నినదించిన ఈయన పోరాట ఫలితంగానే సరిగ్గా 100 ఏళ్ల తర్వాత 2000 సంవత్సరం నవంబర్ 15న ఆయన జయంతి సందర్భంగా 28వ రాష్ట్రంగా జార్ఖండ్ను ఏర్పాటు చేశారు. ఈశాన్య రాష్ట్రాల స్వయం పాలన అధికారాలు 6వ షెడ్యూల్లో చేర్చబడ్డాయి. ఈ రోజు నవంబర్ 15ను Janjatiya Gaurav Diwas ఆయన జయంతిని దేశమంతటా జరుపుకుంటున్నాం. జై ఆదివాసీ, జై Birsa Munda.